హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ మధ్య కాలంలో ఏపీ ప్రభుత్వం ఎన్నికల కమిషనర్కు రిక్వెస్ట్ అనేది పెట్టుకోవడం జరిగింది. మేము ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది రావడానికన్నా ముందుగానే బటన్లు అనేది నొక్కాము. మేము మరొకసారి బటన్ అనేది నొక్కుని లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాకు డబ్బులు జమ చేసుకుంటామని రిక్వెస్ట్ అనేది పెట్టుకోగా ఎన్నికల కమిషనర్ దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసే పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే డీబీటీ పద్ధతి ద్వారా డబ్బులు విడుదల చేసే పథకాలు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క పథకాలు అన్నిటికీ సంబంధించిన డబ్బులను ఎన్నికలు పూర్తయ్యేంత వరకు విడుదల చేయకూడదని ఎన్నికల కమిషనర్ ఏపీ ప్రభుత్వానికి మరొకసారి అయితే తెలియజేయడం జరిగింది. ఎన్నికల కోడ్ కన్నా ముందుగానే ఈ యొక్క పథకాలకు సంబంధించి బటన్లు నొక్కినట్లు దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎన్నికల కమిషనర్ కు రిక్వెస్ట్ అనేది పెట్టుకోగా డీబీటీ పద్ధతి ద్వారా అంటే బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో తప్పనిసరిగా లబ్ధిదారులకు బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది జమ అనేది అవుతాయని, అయితే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం కొన్ని నెలల ముందుగానే ఈ యొక్క పథకాలకు సంబంధించిన బటన్లు అనేది నొక్కినా ఇన్ని నెలలు ఎందుకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కాలేదని అయితే ప్రశ్నించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి తాజాగా ఉన్న అప్డేట్ ఏమిటంటే ఎన్నికలు అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు డబ్బులు అనేది ఏపీ ప్రభుత్వం లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాకు జమ చేయకూడదని, ఎప్పుడైతే ఎన్నికలు పూర్తి అనేది అవుతాయో అప్పుడు మాత్రమే ఈ యొక్క డబ్బులు జమ చేసే కార్యక్రమాలకు సంబంధించి మార్గదర్శకాలు జారీ చేస్తామని ఎన్నికల కమిషనర్ దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించి డీబీటీ పద్ధతి ద్వారా పెన్షన్ అనేది విడుదల చేయగా మూడు రోజుల్లోనే లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకైతే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది చేరడం జరిగింది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం గతంలో విడుదల చేసిన సున్నా వడ్డీ పథకానికి సంబంధించి, అలాగే అలాగే విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్, అలాగే మహిళలకు సంబంధించిన ebc nestham, అలాగే ysr cheyutha పథకం, ఇటువంటి పథకాల అన్నిటికీ సంబంధించి ఇప్పటివరకు పేమెంట్ అనేది ఎవరికైతే జమ అనేది కాలేదు. అయితే డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది విడుదల చేసినట్లయితే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఎన్నికలు పూర్తి అనేది అయ్యేంత వరకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ విడుదల చేయకూడదని ఎన్నికల కమిషనర్ ఫైనల్ గా ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పేమెంట్ అనేది ఇక వేయకపోవచ్చు. దీనికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ అయితే ఇదే.